ఈరోజు వేలాది మంది ఉపాధి చేయడానికి దొరకడానికి 30 మంది పైగా బలిదానాలు చనిపోయారు, నిండు ప్రాణాలు పోయినాయి. సో మీరు ఏది కూడా ఎవరో వస్తారు, ఎవరో ఏదో చేస్తారు, మీరు చేయాల్సిందల్లా మార్పు కోసం మేమందరం నిలబడి ఉన్నాం, ప్రభుత్వాన్ని తీసుకొస్తాం. మీరు చేయాల్సిందల్లా మీ చిన్నపాటి అసౌకర్యం, ఓటింగ్ రోజున మీరు బయటికి వచ్చి నా బాధ్యత ఇది. అందరూ రోడ్ల మీద తిరుగు, ఇంత మండు ఎండలో 47 డిగ్రీల్లో నేను నీడలు కూర్చొని ఉండొచ్చు, సుఖంగా ఉండొచ్చు. ఎందుకు బయటికి వస్తామంటే నా నేల కోసం. పడుకున్నప్పుడు రాత్రుల పూట నా ముఖంలో నా మనసు నేను చూసుకున్నప్పుడు, పడి చూసుకున్నప్పుడు నాకు తప్పు అనిపించదు. ఓటమో గెలుపో నేను నిలబడి ఉన్నా. మీరు కూడా చేయాల్సింది ఈ నేల కోసం మీరు నిలబడాలి. మీకోసం మనం నిలబడాల్సిందే, మా కోసం కాదు. బట్ నేను ఎందుకు మాకు ఓటేయాలి, కూటమికి ఓటేయాలి అంటే, మీరు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అందరిని అడిగేశారు జగన్. ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు, సిపిఎస్ ఇవ్వలేదు, ఫీజు రీయింబర్స్మెంట్లు చేయలే, 30,000 మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారు. మనకి సకాలానికి జీతాలు రావు, టీఏలు రావు, డిఏలు రావు, సరెండర్ లీవ్స్ రావు, మత్స్యకారులకి ఇవి మనకి ఏ పథకాలు ఇవ్వలేదు, సరిగ్గా ఇవ్వలేదు. 8,000 కోట్లు పంచాయతీలకు ఇవ్వాల్సింది దారి మళ్లించేశాడు. మద్యపాన నిషేధం విధిస్తానని చెప్పి 41,000 కోట్ల రూపాయలు మద్యంలో సంపాదించాడు. మనందరికీ డిజిటలైజేషన్ అని చెప్పి తనేమో క్యాష్లో పెట్టుకున్నాడు మన సారా కోట్లన్నిటికీ. 40,000 కోట్ల కూర్చొని ఇసుకలోనే సంపాదించాడు. మన సంపద కదా, ప్రకృతి ఒకటి సంపద, ఒకటి సొత్త. వైవి సుబ్బారెడ్డి సొత్త, బంగాళాఖాతం జగన్ రెడ్డి సొత్త, ఎవరిది ఇదంతా? ప్రకృతి అంతా అందరి సమస్తం, అందరి సొంతం ఇది. ఓన్లీ మనం అందరం రాజకీయ నాయకులు ఎందుకు ఎన్నుకుంటాం, రాజకీయ పార్టీలు ఎందుకుంటామంటే, నువ్వు రెగ్యులేట్ చేసి నువ్వు ఇవ్వు అందరికీ అని పంచి బాధ్యత ఇవ్వడం. ఒక బ్యాంకులో మనం మన అకౌంట్ ఓపెన్ చేసి మనం డబ్బులు పెట్టుకున్నట్టే తప్ప దోచేయమని కాదు. ఇది మీరు ఆలోచించి మీ భవిష్యత్తుని వేసుకోవడానికి మీరు ఆలోచించి, నా మాటలు ప్రతి స్పీచ్ చూడండి, నాది 10 సంవత్సరాల నా ప్రయాణాన్ని చూడండి. నేను మీ భవిష్యత్తు కోసం తప్ప, నాకు నిజంగా ఈ నేలకి సేవ చేయడం తప్ప పదవి వస్తుందో రాదో తెలియదు, నాకు గెలుస్తానో లేదో తెలియదు, ఏ అధికారం వస్తుందో లేదో తెలియదు. కానీ ఎందుకు చేస్తున్నానంటే నాకు నా నేల మీద ఉన్న ప్రేమ, ప్రేమతో పాటు బాధ్యత. ఎందుకంటే నేను లాల్ బహదూర్ శాస్త్రిని చూశా.
లాల్ బహదూర్ శాస్త్రిని చూశాను, వల్లభాయ్ పటేల్ని చూశాను, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ చూశాను. ఎంతో మంది కార్గిల్ వార్లో, సర్జికల్ స్ట్రైక్స్లో చనిపోయే సైనికులను చూశాను. మనం ఏం చేస్తున్నాం? వెళ్ళి కూర్చొని మన పార్టీలు ఓకే పబ్బులో వెళ్ళొచ్చు, తాకూడదని నేను కాదంట్లా. అన్ని సరదాలు వినోదాలతో పాటు సామాజిక బాధ్యత కూడా ఉంది. సినిమాలు, షికార్లు, హుషార్లు అన్నీ ఉండాలి. But above all that we have a social responsibility and it is our patriotic duty to serve our land and our nation.